హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు అందరూ తమ్ముళ్ళు చూశారు కదా, చాలా ఇంట్రెస్టింగ్గానే వీడియో కోసం చాలా ఎగ్జైట్గానే ఉంటారు నాకు తెలుసు. బట్ నేను కూడా ఏమాత్రం లేట్ చేసుకోకుండా స్టార్ట్ చేస్తాను వీడియోని. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ చెప్పేస్తాను, ఎప్పటిలాగా చెప్పాలి కాబట్టి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్క నుంచి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు వచ్చేస్తాయి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా మీరు చెక్ చేసేసుకోవచ్చు. యాక్చువల్లీ మీరందరూ ఈరోజు టైటిల్లో చూసిన విధంగా ఏంటంటే, సో ఒక అమ్మాయి పార్ట్నర్తో ఒక 25 minutes physical అయితే వచ్చే చేంజ్ ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా దీనికి సంబంధించి మీతో షేర్ చేస్తాను. యాక్చువల్లీ మనం స్టామినా లెవెల్స్ గురించి కొంచెం డిస్కషన్ చేసుకుంటే అమ్మాయిల స్టామినా ఏంటి, అబ్బాయిల స్టామినా ఏంటి అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. అందరికీ తెలియని విషయం ఏమిటి అంటే అబ్బాయిలకి చాలా స్టామినా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ స్టామినా గురించి మాట్లాడితే అబ్బాయిలకి స్టామినా ఉండొచ్చు, కానీ బట్ ఫిజికల్గా పార్ట్నర్తో ఉంటున్నప్పుడు మాత్రం స్టామినా లెవెల్ అనేది అబ్బాయిల కన్నా కూడాను అమ్మాయిలకే ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది చాలా మందికి తెలియదు, 99% చాలా మందికి తెలియదు అనమాట. సో ఎందుకు తెలియదు, అసలు ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తాను. అండ్ ఇంకొంతమంది అబ్బాయిలు ఏంటి అంటే ఈ స్టామినా గురించి డిస్కషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో అంటే మేము పార్ట్నర్తో మేము 5 minutes ఉంటాము, 10 minutes ఉంటాము, 15 minutes ఉంటాము, 30 minutes ఉంటాము, 1 hour కూడా ఉంటాం మేము. సో మాకు చాలా స్టామినా ఉంది సో అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. సో అనుకోవటం మాత్రమే కాదు, వాళ్ళ క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా కొన్ని కొన్నిసార్లు షేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే పర్సనల్ విషయాలు కూడా ఎవరైతే కొంచెం బెస్టీ అనుకుంటారో అలాంటి వాళ్ళతో కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు అబ్బాయిలు. బట్ అలాగే ఇక్కడ ఏంటి అంటే, సో నేను మా పార్ట్నర్తో అంతసేపు ఉండగలను, ఇంతసేపు ఉండగలను అని చెప్పేసి యాక్చువల్లీ అది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, బట్ అలా చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. కానీ ఇక్కడ ఏమిటంటే విషయము, ఒక అమ్మాయి అబ్బాయితో ఫిజికల్ 25 minutes ఉంటే, I think ఉంటే కాదు ఉంటారు కూడా అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ ఆ స్టామినా లెవెల్స్ కానీ పీక్ స్టేజ్లో ఉంటాయన్నమాట. అమ్మాయిలకే ఎక్కువగా ఉంటాయి అబ్బాయిలతో పోల్చుకుంటే. అండ్ అలాగే ఫీలింగ్స్ కూడా అబ్బాయిల కన్నా అమ్మాయిలకే ఎక్కువ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ అబ్బాయిలు కదా I think చాలా ఓపెన్ అప్ అయిపోతూ ఉంటారు, వాళ్ళు ఏది కూడా దాచుకోకుండా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు మ్యాక్సిమం అనమాట. కానీ గర్ల్స్ కాబట్టి కొంచెం వాళ్ళకి సిగ్గుగా అనిపించవచ్చు, భయంగా అనిపించవచ్చు, దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. కానీ ఈ స్టామినా గురించి మాట్లాడుకున్న, ఫీలింగ్స్ గురించి మనం డిస్కషన్ చేసుకున్నా కూడాను అండ్ అమ్మాయిలకి ఎక్కువగా ఉంటాయి. ఫైనల్లీ ఒక అమ్మాయి తన పార్ట్నర్తో ఒక 25 minutes వరకు ఫిజికల్ అయింది అంటే తనకి ఒక 69 క్యాలరీస్ కరుగుతాయంట. అంటే బాడీలో ఉన్న ఈ కొవ్వు ఏదైతే ఉంటుందో అది బర్న్ అవుతుంది అనమాట. అది కూడా దగ్గర దగ్గర 69 అంటే చాలా తక్కువేమీ కాదు. అండ్ అంటే మీరు నార్మల్గా ఒక అమ్మాయి మార్నింగ్ టైంలో బయట అలా ఒక 4 కిలోమీటర్స్ వాక్ చేసిన దాంతో సమానం అనమాట. సో 69 క్యాలరీస్ అంటే. And girls, I think married girls చెప్తున్నాను, మీరు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి, సంథింగ్ బాడీ మంచి షేప్కి తెచ్చుకోవాలి అని ట్రై చేస్తున్నట్లయితే స్పెషల్ వర్కౌట్స్ ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ పార్ట్నర్తోనే వర్కౌట్స్ చేయండి, అంటే ఫిజికల్ అవ్వండి. సో ఇది రాంగ్ కాదు, I think తప్పుగా తీసుకోవద్దు. Married girls I think physical అవ్వడం అనేది చాలా హెల్దీ రిలేషన్కి దారితీస్తుంది అనమాట. సో హెల్త్ పరంగా వచ్చే బెనిఫిట్స్ 1, 2, 3 కూడా కాదు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఫిజికల్ అవటం వల్ల పార్ట్నర్తో. అండ్ అబ్బాయిలు అనుకునేది నేను ముందు చెప్పిన విధంగా, సో నేను ఎంత టైం ఉండగలను అంత టైం ఉండగలను అని అనుకుంటారు, కానీ బట్ ఎక్కువ టైం మీకంటే అమ్మాయిలు ఉంటారు. మీకంటే ఎక్కువ టైం ఉండగలిగే కెపాసిటీ అమ్మాయిలకే ఎక్కువగా ఉంటుంది. అంటే నార్మల్గా తీసుకున్నట్లయితే ఒక అబ్బాయి, ఒక హెల్దీ అబ్బాయి అనుకోండి, సో తను ఒక 10 to 15 minutes మాత్రమే ఫిజికల్గా స్టామినాగా ఉండగలరు అనమాట. అంతకంటే ఎక్కువ ఉంటున్నారు అంటే I think ఇంక వాళ్ళు ఏమైనా I think tablets ఇట్లాంటివి యూజ్ చేస్తే మేబీ ఎక్కువ టైం ఉండగలరేమో, కానీ అంతకంటే ఎక్కువ టైం మ్యాక్సిమం ఉండలేరు అనమాట. అంటే జస్ట్ ఒక 15-20 మినిట్స్ అంతే మ్యాక్సిమం అనమాట, ఎంత హెల్దీగా ఉన్న అబ్బాయి అయినా సరే అంతకంటే ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయలేరు. అది అందరూ ఒప్పుకొని తీరాలి అనమాట. అండ్ ఇది మెయిన్గా. అండ్ I think చాలామంది గర్ల్స్ని చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు, బట్ ఫిజికల్గా తీసుకున్నట్లయితే చాలా చాలా స్ట్రాంగ్ అమ్మాయిలు. అండ్ మీకు అంటే మీరు ఫిజికల్ అయిన తర్వాత కూడా మీరు గమనించండి, I think అబ్బాయిలకి ఏంటి అంటే వెంటనే మూడ్ చేంజ్ అయిపోవటం కానీ, తర్వాత డల్ అయిపోవటం కానీ, లేదా కామ్ అయిపోవటం కానీ చేస్తుంటారనమాట. కానీ అమ్మాయిలకి అలా కాదు, వాళ్ళ ఫీలింగ్స్ కూడా తొందరగా కంట్రోల్ అవ్వవు. I think feeling once వాళ్ళకి స్టార్ట్ అయింది అంటే ఆ ఫీలింగ్స్లో నుంచి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. అబ్బాయిలు వచ్చేసినంత అంటే బయటకు వచ్చేసినంత తేలిగ్గా అమ్మాయిలు ఆ ఫీలింగ్ నుంచి బయటికి రాలేరు. చాలా పీక్ స్టేజ్లో ఉంటుంది వాళ్ళకి ఆ టైంలో ఫీలింగ్స్ అనేవి, అవి కంట్రోల్ అవ్వటానికి చాలా సమయం పడుతుంది వాళ్ళకి. ఇంకేదేమైనా ఓవరాల్గా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఖచ్చితంగా మీరు మ్యారీడ్ కపుల్స్ అయితే మాత్రం డెఫినెట్లీ ఫిజికల్ అవ్వండి. సో అంటే ఇవి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కానీ, I think ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా వచ్చినా కూడాను I think solve అవుతుంది అనమాట. అంటే ఒక ప్రైవసీ మీకు దొరుకుతుంది, ఒక ఫ్రీడమ్ ఉంటుంది. మీరు ఏదైనా డిస్కషన్ చేసుకోవటానికి, ఏమైనా మాట్లాడుకోవటానికి, I think me memories గుర్తు చేసుకోవటానికి కావచ్చు. సో మీ లవ్ని వన్స్ మళ్ళీ I think గుర్తు చేసుకున్నట్లు అవుతుందన్నమాట. సో దానివల్ల మీ పైన మీకున్న నమ్మకం, ఒకరిపైన ఒకరికున్న లవ్ అనేది కూడా బయటకు వస్తుంది ఆ టైంలో. సో అలాంటి సిచ్యువేషన్లో ఇంకా క్లోజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో దానివల్ల మీ మధ్య ఉన్న ఏదైతే చిన్న గ్యాప్ ఏదైనా ఉన్నా కూడాను అది వెంటనే తగ్గిపోతుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం పార్ట్నర్తో ఫిజికల్ అవుతూ ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ గురించి నేను డిస్కషన్ చేస్తున్నాను కాబట్టి, సో ఎప్పుడు కూడాను పార్ట్నర్ని ఫోర్స్ చేయొద్దు. అంటే ఇలాంటి విషయాలు ఏంటంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇద్దరికి ఇష్టం ఉంటేనే అది ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. సో ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకుండా బలవంతం చేయటం ఇట్లాంటివి చేయొద్దు. దానివల్ల ఒకరే హ్యాపీగా ఉంటారు, ఇంకొకరు హ్యాపీగా ఉండలేరు అనమాట.
దానివల్ల నెక్స్ట్ టైం మళ్ళీ మీతో ఫిజికల్ అవ్వాలనే థాట్ కూడా రాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, మీ పైన ఒక చిరాకు ఏర్పడుతుంది. కాబట్టి ఎప్పుడూ పార్ట్నర్స్ ఇద్దరికి ఇష్టం, మేబీ ఇష్టం లేకపోతే తనకి ఇష్టం అయ్యేలాగా మీరు మార్చుకోండి. నేను చాలా వీడియోస్లో కూడా కొన్ని టిప్స్ లాగా కూడా చెప్పాను. మీ పార్ట్నర్ మేబీ నో అంటే సో తనని ఎలా ఒప్పించుకోవాలి అనే దాని గురించి కూడా కొన్ని వీడియోస్ చేశాను కాబట్టి ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ రిలేషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది రాంగ్ వేలో కాదండి, ఫిజికల్ అవ్వటం అనేది అసలు తప్పు కాదు, పార్ట్నర్స్కి చెప్తున్నాను నేను. అది తప్పు అయితే నేను ఇక్కడ ఉండను, మీరు ఇక్కడ ఉండరు అనమాట. సో దాన్ని రాంగ్ వేలో అస్సలు చూడమాకండి. సో మీరు వీడియో చూస్తున్నప్పుడు కూడా కామన్గా మీకు అనిపించవచ్చు యాక్చువల్లీ యూస్ఫుల్గా ఉంటుందా లేదా అని, బట్ డెఫినెట్లీ చెప్తాను నేను. సో మన వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మీరు వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వీడియో ఎండ్ అయ్యే లోపు ఖచ్చితంగా ఒక పాయింట్ దగ్గర మీకు స్ట్రైక్ అవుతుంది, ఎస్ ఇది నిజమే కదా ఈ పాయింట్ అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మన ప్రతి ఒక్క వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి అండ్ మన వీడియోస్ని స్కిప్ చేయొద్దు మీకు. అండ్ చాలా మోటివేషనల్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తూ వస్తున్నాను. లవ్ సబ్జెక్ట్ కావచ్చు అండ్ కపుల్ రిలేషన్స్ గురించి నేను చాలా వీడియోస్ చేశాను. చాలామంది డౌట్స్ కూడా అడుగుతున్నారనమాట. బట్ ఆ డౌట్స్ నేను మళ్ళీ స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మన ఛానల్లోకి వెళ్ళేసి మీరు చెక్ చేసినా కూడా ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. And thank you so much guys మీ అందరి సపోర్ట్కి అయితే. అండ్ అలాగే నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏమైనా పర్సనల్గా ఏమన్నా డౌట్స్ కానీ ఏమైనా క్లియర్ చేసేసుకోవాలి, అడగాలి, మా ప్రాబ్లమ్కి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుంది అనే థాట్ మీకు ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చెక్ చేయండి. ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, తర్వాత మీరు డిఎం చేయండి. ప్రతి ఒక్కరి ఏమైతే మీ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అది నేను చూస్తాను అండ్ మ్యాక్సిమం వీలైనంత వరకు రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఎవరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనే దాని గురించి కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫర్దర్గా మీ అందరికీ యూజ్ ఉంటుంది అంటే నేను వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇప్పటి వరకు మీరు ఇస్తున్న సపోర్ట్కి అయితే నేను మళ్ళీ చెప్తున్నాను, thank you so much guys. And మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.